Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ ఇంట్లో క్లీనింగ్ అలానే పూజ అదంతా అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే 6కి ఇలా నార్మల్ టైంకే లేస్తున్నాను అనమాట. 6కి ఇలా లేసాను. ఇంకా బయట అదంతా కూడా మబ్బులు పట్టేసి ఉంది, ఇంకా అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. ఇంకా లేచిన తర్వాత కిచెన్ అదంతా కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టేస్తాను. గిన్నెలు అవన్నీ క్లీన్ చేసి పెట్టేసి కిచెన్ అదంతా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా కిచెన్లో అదంతా కూడా కొద్దిగా వెలుతురు అది వస్తుంది అనమాట అటువైపు నుంచి బెడ్రూమ్ నుంచి ఇలా. ఇంకా అందుకని చెప్పి విండోస్ అవన్నీ కూడా ఓపెన్ చేస్తాను మార్నింగ్ లేచిన తర్వాత. ఇంకా తర్వాత అయితే బ్రష్ ఉంటాయి కదా, అవన్నీ ఇంక చేసేసి ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసి మాపింగ్ అయితే చేసుకుంటాను. ఇంక ఈరోజు వీడియోలో అయితే సాటర్డే రోజు మార్నింగ్ పూజ, అలానే నేను ఇంట్లో ధూపం అది ఏ విధంగా వేస్తాను, అలానే నేను గౌరీదేవి అని చెప్పి రాయితో ఉంటాయి అన్నమాట, సన్నీ అంటాము. ఇంకా అది మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాను. అది కూడా ఈరోజు అయితే దేవుడి దగ్గర పెట్టేస్తాను. అంటే అది ప్రత్యేకంగా ఏం పూజలు ఏమి ఉండవు దానికి, నార్మల్గానే దేవుని మూల పెట్టుకుంటారనమాట. ఇంకా నేను చిన్న ఉంటాయి గౌరీదేవి అని చెప్పి మా సైడ్ అందరి ఇంటి దగ్గర కూడా అది దేవుడి మూల అయితే ఉంటుందన్నమాట, రాయితో ఉన్నది చిన్నది. ఇంకా అదైతే ఊరు నుంచి మొన్న వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాను. ఇంకా అది కూడా ఈరోజు దేవుడి దగ్గర అది పెడతాను. అలానే నేను రాగి చెంబుతో వాటర్ అవన్నీ ఏ విధంగా పెట్టుకుంటాను అనేది కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇల్లంతా కూడాని బెడ్రూమ్స్ అవి వదిలేసి ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. కిచెను, హాలు, పూజ రూమ్ అన్నీ కూడాని చేసేసి ఇంకా మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా బెడ్రూమ్ అవి అయితే మా బాబు అలానే మా ఆయన వీళ్ళు పడుకొని ఉంటారు కదా, ఇంకా వాళ్ళు లేచిన తర్వాత సపరేట్గా మళ్ళీ తుడిచేసి మాపింగ్ అది చేసుకుంటాను ఆ రెండు రూమ్లు. ఇంక ఇక్కడైతే కొద్దిగా వాటర్లో పసుపు అలానే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రెండు వేసేసి మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇలా చేసుకుంటే మంచిదన్నమాట. ఇంట్లో ఏదైనా negative energy అలాంటిది ఉన్నా సరే పోతుందని నమ్మకం. ఇంకా ఇల్లంతా మాపింగ్ అదే అయిపోయిన తర్వాత తలకది స్నానం అది చేసి వచ్చేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. అలానే ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇదే పూజ చేయడం అనమాట ఇంట్లో. మేము బుధవారంకి వచ్చాము, ఇంకా 2 డేస్ అలా అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇది ఉండేది కదా పూజ, ఇంకా ఆ రోజు కూడా చేయలేదనమాట. ఇంకా సాటర్డే నుండి క్లీన్ చేసుకొని చేసుకుందాంలే అని చెప్పి చేయలేదు. ఇంక ఈరోజే అనమాట చేయడం. ఇంకా అవన్నీ నీట్గా తుడిచేసి దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకుంటాను. నేను నార్మల్గా అయితే రాగి చెంబులో వాటర్ అది ఇంతకుముందు కూడా నార్మల్గా వాటర్ రాగి చెంబుతో ద్వారం దగ్గర పెట్టడం అనేది అలవాటు ఉండేదనమాట నాకు ముందు నుంచి. ఇంక ఈ మధ్యన అయితే కొద్దిగా అందులో పసుపు అవన్నీ వేసి పెట్టడం ఇలా చేస్తున్నాను. అది కూడా నేను డైలీ తొలి పూజ చేసేటప్పుడు రాగి ముంత రోజు తీసేసి వాటర్ వేసి పెట్టేసేదాన్ని నార్మల్గా. ఇంక ఇప్పుడైతే లక్ష్మీవారం అలానే సోమవారం మాత్రమే రాగి చెంబులో నీట్గా క్లీన్ చేసి వాటర్ వేసి పెట్టడం అలా చేస్తున్నాను అనమాట. లక్ష్మీవారం అలానే సోమవారం. ఇంకా మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు సాటర్డే కదా అని చెప్పి ఇంకా అన్నీ రాగి చెంబు అన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసేసి ఆ రాగి చెంబులో వాటర్ అవన్నీ ఏ విధంగా వేసి పెడతాను, ఎక్కడ పెడతాను అవన్నీ అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేను ఇంతకుముందు మండే రోజు ఇవి చేసేటప్పుడు వీడియో అయితే తీసాను అనమాట. అప్పుడే నా మొబైల్ అయితే ఇదైపోయింది, ఇంకా వీడియోస్ అన్నీ కూడా డిలీట్ కూడా అయిపోయాయి అనమాట. ఇంక ఈరోజు ఎలానో పెడుతున్నాను కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చేసేసి ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా తర్వాత అయితే నేను ఈ రాగి చెంబు బయట పెడతాను కదా, ఇంకా అక్కడైతే చిన్న చెక్క ముక్క టైపుది అనమాట, వుడ్ది చిన్న పీస్ నా దగ్గర ఉంటే దానికి పసుపు బొట్లు అవన్నీ పెట్టేసి ఆ చెంబు పెట్టుకోవడానికి అనమాట. మనం ఇల్లు తుడిచేటప్పుడు చీపురు అది తగలకుండా ఉంటుందని చెప్పి కొద్దిగా ఎత్తుగా పెట్టుకోవడానికి అంతే. ఇంకా అక్కడ ఇగోండి ఈ చెక్క ముక్కనే నేను తీసుకొని దీనికి కొద్దిగా పసుపు అది వేసేసి ఇది కూడాని ఈ వుడ్ పీస్ కూడాని నేను ప్రతి సోమవారం అలానే లక్ష్మీవారం అయితే ఈ విధంగానే రాగి చెంబు ఎప్పుడైతే క్లీన్ చేస్తానో అలానే ఇది కూడా క్లీన్ చేసేసి పసుపు అది రాసి బొట్లు అది పెడతానమాట. ఇంకా చుట్టూ కూడా ఈ విధంగా పసుపు అది రాసేసి కుంకుమ బొట్లు అలానే పిండి ఉంటుంది కదా, ఇంకా పిండితో బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా అలానే నేను ఊరు నుంచి అయితే తీసుకొచ్చాను అన్నాను కదా, ఇంక ఇదే అనమాట. అది గౌరీదేవి అని అయితే మా సైడ్ అంటారు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెట్టుకుంటారనమాట. ఇది ప్రత్యేకంగా పూజలు అలా ఏమి ఉండవు. ఇంట్లో నార్మల్గా నాకు ఎందుకు పెడతారు అవంతా క్లియర్గా తెలియదు, కానీ ఇది కూడా ఒక దేవుడి టైపు గౌరీదేవి అని చెప్పి అయితే మా సైడ్ ఇచ్చేస్తారనమాట. ఇంక ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది లాస్ట్ టైం నేను ముందు వీడియోస్లో పెట్టాను మదన్ బాబా టెంపుల్ అని చెప్పి, ఇంకా అక్కడ ఆ వీడియోలో చూపించాను అనమాట. కొండ మీద యాత్ర అని చెప్పి అవుతుంది, అప్పుడు వెళ్తారా పైకి గుడికని ఒక గుడి అయితే చూపించాను. ఇంకా జాతరలు అయితే ఫిబ్రవరిలో అవుతాయి అనమాట. ఇంకా అప్పుడైతే మా అమ్మగారు తీసుకున్నారు ఇది. అంటే నేను ముందుసారి చెప్పాను ఇలా తీసుకోమని చెప్పి. ఇంకా మాకైతే ఆ జాతరలోనే దొరుకుతాయి. ఇంకా శ్రీకాకుళం టౌన్లో కూడా ఎక్కడైనా లోపల షాప్కి అది వెళ్తే ఇంకా దొరుకుతాయేమో నాకు తెలియదు. ఇంకా మాకైతే ఆ జాతర అయ్యేటప్పుడు అయితే ఇలాంటివన్నీ దొరుకుతాయి అనమాట. ఇంకా అక్కడైతే తీసుకున్నారు. ఇంక ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా దీన్ని దేవుడి మూల నార్మల్గా పెట్టుకోవడమే అనమాట. అంటే సపరేట్గా ఏమైనా పూజలు అలా ఏమి ఉండదు, నార్మల్గా పెట్టుకోవడమే. పూజ సామాన్లు అవి క్లీన్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలానే క్లీన్ చేసేసి పసుపు అది రాసి బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఈ విధంగా అయితే నేను దీనికి కూడా పసుపు అది రాసేసి ఈ విధంగా కుంకుమతో అలానే పిండితో ఈ విధంగా బొట్లు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా దేవుని మూల పెట్టుకుంటామన్నమాట నార్మల్గా.
ఇంక ఈ విధంగా అయితే ఈ గౌరీదేవిని అయితే ఈసారి ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది మంచిది అనుకొని చెప్పి మా ఊర్లో అందరి దగ్గర ఉంటాయి అనమాట. ఇది దేవుని దగ్గర దేవుని మూల పెట్టుకుంటారు ఈ గౌరీదేవిని అయితే. ఇంకా నేను రాగి చెంబు పెడతాను కదా, ఇంకా ఆ పీస్కి అయితే చెక్క ముక్కి ఈ విధంగా ముగ్గది వేసేసి కుంకుమ పసుపు అది వేసేసి నార్మల్గా బయట పెట్టేశాను. ఇంకా కొంతమంది రాగి చెంబు పెట్టిన దగ్గర ఇలా పెట్టేసి ప్లేట్లో బియ్యము అవన్నీ వేసి కూడా పెడతారు. నేనైతే అలా ఏం కాదు కానీ నార్మల్గా పెట్టుకుంటాను అనమాట. మనకి బయట ఎంట్రన్స్ అయ్యే ద్వారం ఉంటుంది కదా, ముందైతే ఈశాన్యం వైపు పెట్టుకుంటాము ఈ రాగి చెంబు. ఇంక ఇది ఇంతకు మా సైడ్ అందరూ పెడతారనమాట రాగి చెంబు. అంటే అందులో చాలామంది ఏంటంటే నవధాన్యాలు ఏవేవో వేస్తారు. నేను ఇప్పుడు దీంట్లో అవన్నీ వేయలేదు కానీ పసుపు ఇవి వేసుకున్నాను అనమాట అంతే. నార్మల్గా మా సైడ్ అందరూ నార్మల్గా మంచినీరు పెట్టేసి పువ్వు అది వేసేసి ద్వారం దగ్గర అయితే పెట్టుకుంటారు అందరు కూడాని. ఇంకా నాకు కూడా అలవాటు ఉందన్నమాట ఇంటి ముందు పెట్టుకోవడం, ఎక్కడున్నా నేను పెడతాను. ఇంకా అప్పుడైతే ఎలా పెడితే అలా పెట్టేసేదాన్ని అనమాట. కింద పెట్టడం అలా ఏం లేకుండా చెంబుతో వాటర్ పెట్టేసి ఒక సైడ్ పెట్టేసేదాన్ని బయటన. ఇంక ఇప్పుడైతే ఈ మధ్యనే ఒక 2 మంత్స్ నుంచి ఇలాగా ఈ విధంగా చెక్కది కింద పెట్టేసి దాని మీద ఈ విధంగా రాగి చెంబు పెట్టుకొని ఆ రాగి చెంబుకి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గంధంతో ఈ విధంగా స్వస్తిక్ గుర్తు వేసుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. మంచినీరు ఉంటాయి కదా, మోటార్ ఆన్ చేయగానే వస్తాయి. ఇంకా వాటర్ వేసుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు, అలానే కుంకుమ, అక్షింతలు, అలానే ఆర్తి కర్పూరం ఉంటుంది కదా అది, అలానే గంధం ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చాలా పౌడర్స్ అయితే ఉంటాయి, మంచి స్మెల్ వచ్చేవి అవన్నీ, ఇంకా అవి కూడా వేస్తారు. అలానే రూపాయి నాణ్యం ఇలాంటివన్నీ వేస్తారనమాట. నేను అవైతే వేయలేదు, ఓన్లీ ఇవి మాత్రమే వేస్తాను. అలానే ఇదైతే యాలక్ అనమాట. యాలకును కూడా ఒకటి వేసుకొని పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు పెట్టుకొని ఈ విధంగా ద్వారం దగ్గర అయితే పెట్టుకోవడమే. ఒకటైతే ఆ చిన్న చెంబు అయితే నేను నార్మల్గా దేవుని మూల పెట్టుకుంటాం కదా, ఇంకా అదనమాట. ఇంకా పెద్ద చెంబునైతే బయట ద్వారం దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇంకా తర్వాత అయితే పూజ అయితే చేసేసాను అనమాట. పూజ అది అయిపోయిన తర్వాత చెంబునైతే బయట అయితే పెట్టుకుంటాను. ఇంకా పువ్వులు కూడా ఏం లేవు ఇంటి దగ్గర, ఒక్క చెట్టుకి గులాబీ పువ్వు ఉంటే ఆ పువ్వును పెట్టేసి పూజ అయితే చేసేసాను. పువ్వులు చెట్టుకు కూడా లేవన్నమాట, బయట నుంచి కూడా తేడానికి ఎక్కడ లేనట్టున్నాయి, తేవట్లేదు ఇప్పుడు ఈ మధ్య. ఇంక ఈ విధంగా అయితే సాటర్డే నా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అయ్యేటప్పుడు రాగి చెంబులు ఇలా పెట్టేస్తాను. ఇంకా తర్వాత రాగి చెంబు అది తీసేసి బయట అయితే పెడతానమాట ద్వారం దగ్గర. కొంతమంది అక్కడే దీపం అది పెట్టడం కూడా చేస్తారు. ఎవరికి అలా వస్తే ఎలా నచ్చితే అలా చేసుకోవడమే, ఇంట్రెస్ట్ని బట్టి.
ఏవైనా negative energy ఉంటే ఇలాంటివి పోతాయని నమ్మకం అంతే. మాకైతే ఇంతకు ఈ రాగి చెంబు పెట్టడం అనేది మా సైడు ఎవరైనా బయట ఊర్లు అంటే జాబులు చేసుకొని ఊరు నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు బయట వెళ్ళేటప్పుడు మధ్యలో పెట్టేవారు అనమాట. పెట్టి ఆ నీరుని ఇలాగ వేసుకొని అయితే వెళ్ళేవారు. నాకు తెలిసిందైతే అలానే పెడతారని అయితే నేను అనుకునేదాన్ని. రాగి చెంబు అంటే బయటికి ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మంచిది అలా రాగి చెంబు బయట ఉంటే అని చెప్పి నేనైతే ఎన్ని రోజులు అలానే అనుకుంటాను అనమాట ఇప్పుడు కొన్ని. అందుకనే పెడతారు చాలా వరకు. ఇంకా ఆ విధంగా అయితే సాటర్డే పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా 2 బెడ్రూమ్స్ అని చెప్పాను కదా, అవన్నీ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ధూపం అయితే వేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను ఊరు వెళ్ళాం కదా, వెళ్ళిన రోజే ఇక్కడ తులసి కుండీలో ఉండే తులసి మొక్క అయితే నిద్రపోయింది. ఇంకా దీంట్లోనే నా దగ్గర ఆ బ్లూ కలర్వి శంఖం పువ్వులు అంటాం కదా, ఇంకా ఆ పువ్వులు విత్తనాలు ఉండేవి. అవి మేము ఊరు వెళ్ళే రోజే వేసామన్నమాట. కరెక్ట్గా 1 వీక్ అయింది. 1 వీక్ అంతా అంతంత మొక్కలు అయితే వచ్చేసాయి వర్షంకి ఇటుకి అనుకుంటాను. నేను వచ్చిన ఫస్ట్లో కూడా వేశాను, కానీ అవి రాలేదన్నమాట. ఇంకా మళ్ళీ ఆ రోజు వేశాను, మంచిగా మొక్కలు అయితే వచ్చాయి. మట్టి అది తీసుకొని వచ్చి ఏదైనా బకెట్లు అవి ఉండి అందులో పెట్టుకోవాలి. పెట్టుకుంటే పువ్వులకి అది ఇబ్బంది ఉండదు. నేను రైల్వే క్వార్టర్లో ఉండేటప్పుడు పెట్టాను. ఇంకా అప్పుడు ఈ మొక్కలు కూడా చాలా తొందరగా పెరిగిపోతాయి అన్నమాట. పువ్వులు కూడా మంచిగా వస్తాయి, చాలా తొందరగా వచ్చేస్తాయి పువ్వులుని. పూజకి అది ఇబ్బంది ఉండదని చెప్పి ఇందులో అయితే వేశాను. ఇవి ఇంకా తీసేసి పెద్ద బకెట్స్ ఉంటే అందులో వేసుకుంటాను. మొక్కలు అయితే ఈసారి వేసినవన్నీ వచ్చాయన్నమాట. ఇంకా అది కూడా చూపిద్దామని చెప్పి అయితే ఇక్కడ చూపించాను. ఇంకా పూజది అయిపోయింది. బెడ్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో ధూపం అయితే వేసుకుంటాను. నేను సాటర్డే అయితే కంపల్సరీగా వేస్తాను అనమాట. మిగతా డేస్ ఎప్పుడైనా మండే ఇలా వేయాలనిపిస్తే అప్పుడు వేస్తాను, లేదంటే సాటర్డే మాత్రం వీక్లీ వన్స్ మాత్రం ఇంట్లో ధూపం అది వేసుకుంటాను. ఈ ధూపం వేసుకోవడానికి మనకి కొబ్బరి తాలూకా సెల్స్ ఉంటాయి కదా, అవి కానీ ఉంటే మనం పక్కన పెట్టుకుంటే ఇలా ధూపం వేసుకున్నప్పుడు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అవి స్టవ్ దగ్గర నార్మల్గా కొద్దిగా కాల్చేసి వాటిలో ధూపం అది వేస్తే మంచిగా పొగ అది వస్తుంది. ఇంకా నా దగ్గర అయితే అవి ఏం లేవు, అందుకని చెప్పి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా నార్మల్వి, ఆ ధూప్ స్టిక్స్ 2 వేసేసి దానిపైన గుగ్గులం అవి అయితే వేసాను అనమాట. సాంబ్రాణి గుగ్గులం అవి మనకు ఆ ధూప్ స్టిక్స్ మంచిగా ఎర్రగా కాలేటట్టు కాలిన తర్వాత దాని మీద సాంబ్రాణి అది వేసుకుంటే మంచిగా పొగది వస్తుంది. ఇంక ఇక్కడ అలానే చేశాను. నార్మల్గా అయితే కొబ్బరి తాలూకా సెల్స్ అవి ఉంటే పక్కన పెట్టుకుంటే అదే బెటరు ఇలా కంటే కూడా. ఇంకా ఈ ప్రస్తుతానికైతే నా దగ్గర లేవు, ఇంకా ఉంటే మాత్రం నేను తీసేసి సైడ్కి అయితే పెట్టుకొని ఇంకా అలానే వేస్తాను. ఇగోండి ఈ విధంగా ఆ ధూప్ స్టిక్స్ని ఆ విధంగా వేసేసి అవి మంచిగా ఎర్రగా కాలుతాయి కదా, ఇంకా ఎర్రగా అయిన తర్వాత వాటిపైన ధూపమది వేసుకుంటే మంచిగా పొగది మంచిగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఇల్లంతా వేసుకుంటే ఆ పాజిటివ్ వైబ్ అది బాగుంటుంది. నేనైతే మిగతా అన్నిటికంటే కూడా ఈ ధూపం అయితే నిజంగా నమ్ముతానమాట చాలా గట్టిగా.
ఎవరికైనా నెగిటివ్ ఎనర్జీ లాగా అలా ఏమైనా అనిపిస్తే మాత్రం ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా ధూపం వేయడం. అసలు ఆ పాజిటివ్ వైబ్ అసలు ఇచ్చేయలేమన్నమాట. నేనైతే మాత్రం నాకు ఎప్పుడైనా నెగిటివ్ లాగా ఏదైనా ఇంట్లో మంచిగా ఉండట్లేదు అలాంటప్పుడు అనిపిస్తే మాత్రం నేను కంపల్సరీగా ఇంట్లో ధూపం అది వేసుకుంటాను. నాకైతే మంచిగానే అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్ అది ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంది, ఇంట్లో ఏదైనా ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు ఈ విధంగా ఒకసారి ధూపం అది వేసి వారానికి ఒకసారి లేదో 2 సార్లు ఒకసారి వేసి చూడండి. నిజంగా డిఫరెన్స్ అయితే చూస్తారనమాట. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది ఇంట్లో ఈ విధంగా వారానికి ఒకసారి ధూపం అది వేసుకుంటే. నేను ఇంక ప్రతి సాటర్డే అయితే ఈ విధంగా వేసుకుంటాను. ఇంకా ఇవి వేసుకొని ఇల్లంతా కూడా కొద్దిగా పొగ పొగలాగా వస్తుంది కదా, ఇంకా అలా చేస్తానన్నమాట. ఇల్లంతా వేస్తాను. మనకి ఇంట్లో ఏవైనా పూజలైనా సరే హోమం అది కాల్చడం ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వాటి కోసమే చేస్తారు. ఆ పొగదంతా ఇంట్లో పట్టాలని అంటారు కదా, ఇంకా అలా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని ఒక నమ్మకం అనమాట. నేనైతే ఇది గుడ్డిగా నమ్ముతాను. నాకైతే మంచిగానే అనిపిస్తుంది అనమాట. ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోను, కానీ నేనైతే ఇంట్లో ధూపం అయితే వేసుకుంటాను ఈ విధంగా ఇల్లంతా కూడా. ఇంకా ఇల్లంతా ఈ విధంగా ధూపం వేసేస్తే ఇంకా ఇక్కడితో పూజ పూర్తయిపోయినట్టే. ఇంకా ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కిచెన్లో ఇంకా అన్ని రూమ్స్లో కూడా మొత్తం తిప్పేస్తానమాట. నార్మల్గా అయితే ఇంకా కొబ్బరి పీచు ఉంటుంది కదా, దాంతో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఏమైనా బొగ్గులు అంటాం కదా, కర్రతలు బొగ్గులు అవన్నీ, అవి కూడా మనకి దొరుకుతాయి. ఇంకా అవి ఉంటే అవి కూడా వాటిని కూడా పక్కన పెట్టుకొని ధూపమది వేసేటప్పుడు అవి వేసుకొని చేసుకున్నా సరే మంచిగా పొగది వచ్చి ఇదవుతుంది అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసాను. ఇంకా ఇల్లంతా ఇది వేసిన తర్వాత అయితే ఫుల్గా పొగ పొగలాగా అనిపిస్తుంది అనమాట. నేను వీడియోలో ఇది అంతగా క్యాప్చర్ అవ్వదు, కానీ ఇంట్లో నార్మల్గా మనకైతే తెలుస్తుంది కొద్దిగా పొగ పొగలా ఉండేటట్టు. ఇంక ఈ విధంగా అయితే నా సాటర్డే పూజ రొటీను ఇలా ఉంటుందన్నమాట. మార్నింగు నేను రాగి చెంబులతో వాటర్ది మాత్రం ఓన్లీ మండే అలానే థర్స్డే అయితే మారుస్తాను. ఇప్పుడు ఊరు నుంచి వచ్చిన తర్వాత వారం అయిపోయింది కదా, తీయలేదు. ఇంక అందుకని చెప్పి ఈరోజు ఎలానో సాటర్డే కదా అని చెప్పి ఆ రాగి చెంబులో వాటర్ అది అంతా మార్చేసి పెట్టుకున్నాను అనమాట. అలా వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye. See you on next video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.